నటేశ్వర శర్మ గారు ఆయన ఒక సాహితీ శిఖరం, మన జిల్లాకు సాహితీ శిఖరం అనవచ్చు. ఇంకొకటి, ఎంత ఎదిగినా ఒదిగే తత్వం. భార్యాభర్తలు ఇరువురు కూడా ఇంటికి వెళ్ళినా కూడా హైదరాబాద్లో కానివ్వండి, కామారెడ్డిలో కానివ్వండి, ఆయన ముందు మేము గడ్డి పరకంత, కానీ వాళ్ళు ఇచ్చే మర్యాద అసలు ఇప్పటికి కూడా మర్చిపోలేము. నాకు మేము కామారెడ్డిలో ఒక కార్యక్రమం చేసాం వశిష్ఠ జూనియర్ కాలేజ్లో. ఇక్కడ సుగుణా గార్డెన్స్లో కూడా రెండు వేల ఇరవైలో నేను కార్యక్రమం చేసినప్పుడు సార్ అతిథిగా వచ్చారు. వారు మాట్లాడిన వీడియోస్ ఇప్పటికీ నాకు భద్రపరుచుకున్నాను. అతను ఎంత అసలు అటు సంస్కృతాంధ్ర కవి అయినప్పటికీ కూడా నిరా నిరాడంబరత వారిలో మనకు కనవచ్చేది. ప్రతి ఒక్కరిని ఆత్మీయతతో పలకరించే ఆ ఆత్మీయ మంచి తీయని పలకరింపు అది మర్చిపోలేము ఇప్పటికి కూడా. వారి అస్తమయం మన జి జిల్లాకు తీరని లోటు. అటువంటి కవిని మనం మళ్ళీ చూస్తామో చూడమో నేనైతే అనుకుంటున్నాను. అంటే నేటి మానవ అంటే అప్పటి వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి చాలా తేడా ఉంది సార్. అప్పటి వాళ్ళు ఓర్పు నేర్పు రెండు ఉండేవి. ఇప్పటి వాళ్ళు కొంచెం ఓర్పు తక్కువగా అనిపిస్తుంది, అన్యదా భావించొద్దు. నేను ఉన్న విషయం వాస్తవ వాస్తవాన్ని చెప్తున్నాను. కాబట్టి అటువంటి సాహితీమూర్తి మళ్ళీ సార్ రాకేష్ శర్మ సార్ గారు చెప్పినట్టు మళ్ళీ మన వద్దకే వస్తుండొచ్చు, వస్తారు. మళ్ళీ ఒక అక్షర కిరణంగా, సాహితీ నిధిగా, అక్షర నిధిగా మళ్ళీ మన మధ్యనే ఖచ్చితంగా వస్తారు. వారి సాహితీ సేవ, వాళ్ళు చేసిన కృషి ఎప్పటికి కూడా వృధా కాదని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.